హాయ్ అండి, welcome back to my channel Amrutha బిందువులు. ఈ రోజు మన వీడియో వచ్చేసి డార్క్ రోజెస్ అండి. బ్లాక్ గా ఉన్న ఒక అమ్మాయి తన సమాజంలో ఎదుర్కొన్న సమస్యల గురించి, తనని ఎలా ఈ సమాజం ఇబ్బంది పెట్టింది అనే విషయం గురించి ఆ అమ్మాయి మనతో పంచుకుందండి. సో ఆ విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను ఒక కథ రూపంలో. ఆ అమ్మాయి పేరు శరణ్య అండి. పాపం తను చిన్నప్పటి నుంచి నల్లగా ఉండడం వల్ల చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేసింది. తన మదర్ గాని చుట్టుపక్కల వాళ్ళు గాని ఈ పసుపు రాసుకో, ఈ క్రీమ్ యూజ్ చెయ్యి, ఈ లోషన్ యూజ్ చెయ్యి, డార్క్ డార్క్ కలర్స్ బట్టలు వేసుకోవద్దు అని తనకి ఇష్టమైన డార్క్ కలర్స్ కూడా వాడనిచ్చేవారు కాదు. సో అమ్మాయి అయితే చాలా బాధపడేది. తనకి చదువు అయిపోయిన తర్వాత మ్యారేజ్ చేయాలని వాళ్ళ అమ్మా నాన్న సంబంధాలు చూస్తున్నప్పుడు కూడా ఆవిడ పాపం వాళ్ళ అమ్మగారు తీసుకొచ్చిన సంబంధం అదే అబ్బాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఈ అమ్మాయిని వాళ్ళ మదర్ అంటదన్నమాట, కొంచెం మేకప్ వేసుకో, కొంచెం నీట్ గా అందంగా కనిపిస్తావు, లేదంటే చూడగానే ఎవరికైనా నచ్చాలి కదా, నచ్చరు ఇలా నల్లగా కనిపిస్తే, చేతులకు కూడా మేకప్ వేసుకుంటే మంచిది కదా అని చెప్తుంది. తను ఫీల్ అవుతూనే వెళ్ళి కూర్చుంటుంది. ఈ లోపు ఏం చదువుకుందండి మీ అమ్మాయి అని అడుగుతారు ఆయన. మా అమ్మాయి డిగ్రీ కంప్లీట్ చేసిందండి జర్నలిజంలో, తనకి చాలా ఇష్టం యాంకర్ చేయాలని, నేనే ముందు పెళ్లి చేసేస్తాను తర్వాత జాబ్ చేసుకో అని చెప్పాను అంటే, ఈ రోజుల్లో అమ్మాయికి జాబ్ ఉండాలని అని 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 ఆ అమ్మాయిని చూసిన వెంటనే బ్లాక్ గా ఉందని చెప్పి రిజెక్ట్ చేస్తుంది ఆవిడ. ముఖం మీదే అనేస్తుంది, మీరు ఇచ్చిన ఫోటోలో ఒకలా ఉంది, బయట ఒకలా ఉంది అమ్మాయి, మాకు ఎలా నచ్చుతుంది అనుకున్నారు మీరు అని చెప్పేసి వెంటనే అబ్బాయి అమ్మ అలా అనుకో ముఖం మీద అంటే ఫీల్ అవుతుంది, అలా అనకూడదమ్మా, కలర్ది ఏముంది, నువ్వేమైనా పెద్ద అందంగా ఉన్నావు అంటే, లేదు తల్లి చెల్లి అందంగా లేకపోయినా పర్వాలేదు, భార్య అందంగా ఉండాలి అని చెప్పేసి అంటుందన్నమాట ఆ మదరు. అయినా నేను అంత నల్లగా అయితే లేను కదా ఆ అమ్మాయి ఉన్నంత నల్లగా అని చెప్పేసి ఈవిడ వెంటనే మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పేసి ముఖం మీదే కటువుగా వెళ్ళిపోతుంది ఆవిడ. పాపం మీ అమ్మాయి అయితే బాధపడి లోపలికి వెళ్తుంది. అమ్మ నీకు ఎన్నిసార్లు చెప్పానమ్మా నాకు ఇష్టం లేదు పెళ్లి చేసుకోవడం, నా కాళ్ళ మీద నేను నిలబడాలనుకుంటున్నాను అని చెప్పేసి. సో అప్పుడు ఆవిడ సరే నీకు నచ్చినప్పుడు అందాక జాబ్ చూసుకో, కానీ నువ్వు ఎన్ని ట్రై చేసినా అవి కూడా అలాగే అవుతున్నాయి కదా అని చెప్పేసి అంటుంది. నెక్స్ట్ డే ఆ అమ్మాయి అయితే ఇంటర్వ్యూకి వెళ్తుంది. ఒక టీవీ షోరూమ్, అదే ఒక టీవీ ఛానల్ కి ఇంటర్వ్యూకి వెళ్తుంది. తనకి జర్నలిజం అంటే ఇష్టం కదా అని చెప్పి జర్నలిజం కి అని వెళ్తే అక్కడ చూసిన యాంకర్ని అడుగుతుంది, అంటే ఇక్కడ ఇంటర్వ్యూ జరుగుతుంది అన్నారు కదా, ఎక్కడండి ఇంటర్వ్యూ, ఏ రూమ్ లో జరుగుతుంది అని అడిగితే, ఏంటి మీరు ఇంటర్వ్యూకి వచ్చారా లేదంటే ఏదైనా టెక్నికల్ జాబ్కి వచ్చారా, వీడియోగ్రాఫరా అని అడుగుతుంది. లేదు నేను యాంకర్ అవ్వాలనుకుంటున్నానండి, జర్నలిజంలో నాకు గోల్డ్ మెడల్ వచ్చినాయి అని చెప్తే, మీరేమీ అనుకోవద్దు, నేను ఏదో మీకు చెప్పాలని కాదు, డార్క్ గా ఉన్న వాళ్ళని ఇక్కడైతే తీసుకోరు, ఎందుకంటే జర్నలిజం అనేది టీవీలో కనిపిస్తూ చెప్పాలి. ఎంత మేకప్ వేసినా మీ కలర్ అయితే ఎదుటి వాళ్ళకి తెలిసిపోతుంది. ఫోటోషూట్ అయితే మనం ఫినిషింగ్ చేసుకోవడానికి ఉంటుంది, ఇందులో అలా కుదరదు. సో మీలా ఉన్న వాళ్ళని తీసుకోరు ఇక్కడ, మీరు బాధపడినా సరే ఏమనుకోవద్దు, ఇంటర్వ్యూకి అయితే అటెండ్ అవ్వద్దు, మీకు చేదు అనుభవమే ఎదురవుతుంది అని ఆవిడైతే చెప్తుంది. ఏ నల్లగా ఉన్న వాళ్ళు జర్నలిజానికి పనిచేయరా అని చెప్పేసి ఈ అమ్మాయి అయితే వెళ్ళిపోతుంది. రూమ్కి వెళ్ళి వచ్చిన తర్వాత అక్కడ ఇంటర్వ్యూ చేసే మేనేజర్ అంటుంది, ఏంటండి మీ క్వాలిఫికేషన్ అని చెప్పి, మీరు ఇంత బాగా చదువుకున్నారు, గోల్డ్ మెడల్ వచ్చింది, అయినా మీరు సెలెక్ట్ కాకపోవడానికి రీజన్ మీకు ఏమైనా అర్థమైందా అని అంటుంది. లేదండి నాకు తెలియలేదు అంటే, ఏమీ లేదండి మీ కలర్ వల్లే, మీరు దయచేసి ఇక్కడే కాదు ఎక్కడా ప్రయత్నించొద్దు, దానికన్నా మీరు న్యూస్ రిపోర్టర్ గా ఉండండి, అంటే ఎక్కడైనా ఏదైనా జరిగితే తీసుకొచ్చి మాకు అందించే విధంగా ఉంటే కనుక ఓకే నేనైతే తీసుకుంటాను, కానీ న్యూస్ రీడర్ గా అయితే నా దగ్గర అయితే కుదరదండి, ఏమనుకోవద్దు, ఎవరైనా సరే నల్లగా ఉన్న అమ్మాయి న్యూస్ చదువుతుంటే చాలా మార్చేస్తారు కదా అని చెప్పేసి అంటుంది. అమ్మాయి బాధతో వచ్చేస్తుంటే ఈ అమ్మాయి ఆల్రెడీ యాంకర్ చేస్తున్న అమ్మాయి పిలిచి, శరణ్య గారు మీరు సెలెక్ట్ అయ్యారా అంటుంది. నేను చెప్పాను కదండి, అందుకే చెప్పాను నేను మిమ్మల్ని, మీరు బాధపడినా సరే నేను ముందే అందుకే చెప్పానని చెప్పేసి నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. ఈ శరణ్య తన ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి కూర్చొని బాధపడుతుంది అనమాట. బాధపడుతుంటే శరణ్య వాళ్ళ ఫ్రెండ్ అంటుంది, ఎందుకే బాధపడుతున్నాము, వాళ్ళ ఛానల్ కి అదృష్టం లేదేమో నీలాంటి మంచి న్యూస్ రీడర్ని పెట్టుకునేంతగా, మంచి టాలెంటెడ్ అమ్మాయి కాకుండా అందంగా ఉండే అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు, అదే మన దౌర్భాగ్యం, ఇక్కడ టాలెంట్ ఎవరో గుర్తించట్లేదు అని చెప్పేసి అంటుంది. ఈ లోపు యూట్యూబ్ ఛానల్లో ఇంటర్వ్యూ చేసే అతను ఒక అతను క్యాంపెయిన్ చేస్తాడనమాట. అసలు బ్లాక్ గా ఉన్న వాళ్ళకి ఎందుకని ఫేర్ అండ్ లవ్లీ యాడ్స్ కానీ లేదంటే ఏదైనా బ్యూటీ క్రీమ్స్ కి సంబంధించిన లోషన్స్ కి సంబంధించి చేసేటప్పుడు ఎందుకు తెల్లగా ఉన్న వాళ్ళకి మాత్రమే మనుషుల కింద చూసినట్టు చేస్తున్నారని చెప్పేసి ఒక క్యాంపెయిన్ రన్ చేస్తారు. ఈ అమ్మాయి దగ్గరకు వచ్చి ఇంటర్వ్యూ చేస్తారన్నమాట. శరణ్య వెంటనే, మేడం మీరు బ్లాక్ గా ఉన్నారు కదా, మీరు ఏమైనా ఇన్సల్ట్ ఫీల్ అయ్యారా, అసలు మీ ఫీలింగ్ ఏంటి అని అడుగుతారు. వెంటనే శరణ్య గారు అంటారు, లేదండి బ్లాక్ గా పుట్టడం అనేది ఏమి జబ్బు కాదు, ఎందుకు మమ్మల్ని ఇలా చూస్తారు, అంతెందుకు నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, అక్కడ ఇదే అనుభవం ఎదురైంది, నన్ను చూసిన ప్రతి ఒక్కళ్ళు నాకు పెళ్లి చూపులు జరిగినాయి, అక్కడ అదే అనుభవం ఎదురైంది, బ్లాక్ గా ఉండడం ఏమి జబ్బు కాదు కదా, బ్లాక్ గా ఉంటే అదేదో జబ్బు చేసినట్టు ఫీల్ అవ్వి ఎందుకు మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారు, నా జీవితంలో నా చిన్నప్పుడు జరిగిన సంఘటన నేనైతే అసలు మర్చిపోనే లేను. ఏంటంటే నాకు చదువుకుంటున్నప్పుడు ఒక 9th standard లో నేను బాగా డాన్స్ చేసేదాన్ని, నాకు డాన్స్ అంటే ప్రాణం, నేను కూచిపూడి కూడా నేర్చుకున్నాను చిన్నప్పుడు. అయితే నేను స్కూల్ కాంపిటీషన్ లో డాన్స్ ప్రోగ్రామ్ కి నేమ్ ఇచ్చాను, డాన్స్ ప్రోగ్రామ్ లో నేను ప్రాక్టీస్ కూడా చేశాను, అందరికన్నా ముందున్నాను, కానీ గ్రూప్ సెలక్షన్స్ లో నా నేమ్ లేదు. మేడం అడిగాను నేను వెళ్ళి, మేడం నా పేరు ఎందుకు తీసేస్తారని, నువ్వు కలర్ తక్కువ కదా, సో నేను ఈ గ్రూప్ లో ఉంచడం వల్ల జనాలు ఎవరు ఇంట్రెస్టింగ్ గా చూడరు, అందుకని చెప్పేసి తీసేసానని చెప్పి ఆవిడ చెప్తుంది. నేను చాలా బాధపడ్డాను అప్పుడు. నా జీవితంలో నేను మొదటిగా నల్లగా పుట్టినందుకు నేను చాలా బాధపడ్డాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నా జీవితంలో అన్ని చేదు అనుభవాలే. నేను ఒక ఇంటర్వ్యూకి వెళ్ళాను, ఇంటర్వ్యూలో కూడా సేమ్ ప్రాబ్లమే, బ్లాక్ గా ఉన్నానని చెప్పేసి నాకు గోల్డ్ మెడల్ వచ్చినా, నా దగ్గర ఇంత టాలెంట్ ఉన్నా సరే నన్ను ఎవరు కూడా తీసుకోలేదు జాబ్ లో. కానీ నాకు వచ్చిన పెళ్లి చూపుల్లో కూడా అత్తగారు ముఖం మీద చెప్పేసి వెళ్ళిపోయారు. అదే అత్తగారు అంటే లైక్ వాళ్ళ మదర్ కూడా ముఖం మీదే బ్లాక్ గా ఉన్నానన్న కారణంతో రిజెక్ట్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్తుంది. అతనైతే ఇది ఎపిసోడ్ ని టెలికాస్ట్ చేస్తాడు. ఇది చూసిన తర్వాత వాళ్ళ అత్తగారు, టీవీ ఛానల్ వాళ్ళు అందరూ కూడా న్యూస్ చూసి తనకి సారీ చెప్తారన్నమాట. అందరూ కూడా తనని గౌరవంగా చూస్తారు. నెక్స్ట్ అయితే అమ్మాయికి జాబ్ కి ఆల్రెడీ రిజెక్ట్ చేసిన ఆవిడ ఉన్నారు కదా, టీవీ ఛానల్ మేనేజర్, ఆవిడైతే ఫోన్ చేసి మీరైతే మా ఛానల్లో చేయడానికి మీకు ఇంట్రెస్ట్ ఉంటే గనక నేను మిమ్మల్ని తీసుకోవాలనుకుంటున్నాను, నా తరపున మీకు సారీ చెప్తున్నానండి, ఏమీ అనుకోవద్దు, నేను ప్రవర్తించిన తీరుకు నేను చాలా సిగ్గుపడుతున్నాను, మీరైతే వచ్చి రేపే జాయిన్ అవ్వచ్చు అని అంటుంది. అలాగే తన పెళ్లి చూపుల్లో వచ్చిన వ్యక్తి కూడా రిటర్న్ వచ్చి సారీ మా మదర్ ఇలా చేసినందుకు, నాకు నువ్వు నచ్చావు, నేను చేసుకోవాలనుకున్నాను, కానీ మా మదర్ వల్లే వద్దన్నాను. ఇప్పుడు మా మదర్ కూడా నీ ఇంటర్వ్యూ చూసిన తర్వాత రియలైజ్ అయ్యారు కలర్ అనేది ఏమీ జబ్బు కాదు అని. సో నువ్వు చాలా ధైర్యంగా చెప్పావు, నాకు చాలా సంతోషంగా ఉంది, నీలాంటి ధైర్యంగా ఉన్న అమ్మాయి నా లైఫ్ లోకి రావాలని కోరుకుంటున్నాను, నీకు ఇష్టమేనా అని అడుగుతారు. సో ఆ అమ్మాయి ఒప్పుకుంటుంది. తనైతే మంచి న్యూస్ రీడర్ అవుతుంది. తనని చూసి ఛానల్లో చూసిన ఇంకో డార్క్ గా ఉన్న అమ్మాయి కూడా తన న్యూస్ రిపోర్టర్ అవ్వాలి, న్యూస్ రీడర్ అవ్వాలని కోరుకుంటూ హ్యాపీగా తన లైఫ్ ని లీడ్ చేస్తుంది. ఇలా చాలా మందికి తన ఇన్స్పిరేషన్ అవుతుంది. కానీ చాలా మంది జీవితాల్లో ఈ బ్లాక్నెస్ అనేది చాలా బాధనైతే మిగులుస్తుందండి, ఇదైతే నిజం. ఎందుకంటే చిన్నప్పుడు నేను కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో నేను అలాగే, ఎందుకంటే నేను కూడా ప్రెగ్నెంట్ గా ఉన్నప్పుడు నా పిల్లలకు మాత్రం బ్లాక్ కలర్ రాకూడదు, తెల్లగా పుట్టాలని కోరుకున్నాను. సో ఈ ప్రాబ్లం అనేది అందరం ఫేస్ చేస్తున్నామండి. కానీ ఆ అమ్మాయి అయితే చాలా ధైర్యంగా ముందుకెళ్ళింది. అలాగే మన ముగ్ధ షోరూమ్ ఉంది కదండి, ముగ్ధ షోరూమ్ ఆవిడ కూడా సేమ్, ఆవిడ కూడా ఇలాంటి అవమానాలే ఎదురైనాయి అని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కానీ ఆవిడ తన జీవితంలో ముందుకెళ్ళి సక్సెస్ అయిన తర్వాత తన కలర్ ఎప్పుడు తనకి అడ్డయితే కాలేదు. కానీ దయచేసి డార్క్ కలర్ ని ఏదో జబ్బులా అయితే చూడొద్దు ఎవరు కూడా. Thanks for watching. ఇంకా చాలా మంది మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి నేను కూడా. బాయ్.